హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు నేను మన సంక్రాంతి స్పెషల్ పిండి వంటలలో సూపర్ టేస్టీగా ఉండే, సాఫ్ట్గా ఉండేలాగా ఈజీగా ట్వంటీ మినిట్స్లో రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా మనకి సంక్రాంతి ఫెస్టివల్ కూడా వచ్చేసింది కదండి. ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చునండి. ఈ rava laddu అయితే చాలా సాఫ్ట్గా వన్ వీక్ వరకు కూడా మనం అవుట్ సైడే స్టోర్ చేసుకోవచ్చునండి. ఈ రెసిపీ కోసం అయితే నేను వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ కేజీ మీకు ఇష్టం వచ్చిన బ్రాండ్ అయితే మీరు తీసుకోండి. ఈ రెసిపీలో మొత్తం కూడా నేను హోమ్ మేడ్ గీని యూస్ చేస్తున్నానండి. మంచి ఫ్లేవర్, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ రెసిపీ మొత్తానికి కూడా నేను టూ ఫిఫ్టీ గ్రామ్ గీ అయితే యూస్ చేస్తున్నానండి. One one and half K G రవ్వకైతే. ఇప్పుడైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని ఎండు ద్రాక్షి అలాగే గోడంబి కూడా కొద్ది కొద్దిగా వేసుకొని నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే మరో టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ రవ్వని కూడా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అడుగు మాడిపోకుండా కలుపుతూనే మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఈ రవ్వ వేగడంలోనే మనకి rava laddu టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్ కోకోనట్ని తీసుకుంటున్నానండి. ఇలా గ్రేట్ చేసి తీసుకున్నానండి. మీరు కోకోనట్ పౌడర్ కూడా యూస్ చేయొచ్చునండి. నాకు ఈ టూ ఫిఫ్టీ గ్రామ్కి అయితే almost one and half coconut అయితే పట్టిందండి. ఇందులో కూడా కొద్దిగా నెయ్యి వేసేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకుంటున్నానండి. చూడండి, మనకి గోల్డెన్ కలర్ అయితే కనిపిస్తూ ఉంది. చూడండి, మీకు వీడియోలో అయితే ఇలా రావాలండి. వేయించుకున్న కొబ్బరిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోనే మరో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుంటున్నానండి. గసగసాలు వేసుకోవడం కూడా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి వీటిని కూడా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం one litre full fat milk తీసుకొని ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కాచి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వేయించుకున్న వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. కొబ్బరి, గసగసాలు, అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే ఇలాచి వీటన్నిటిని కూడా వేసేసుకుంటున్నానండి. ఈ రెసిపీలో నేను స్వీట్ కోసం వన్ కేజీ షుగర్ యాడ్ చేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ కేజీ రవ్వకి వన్ కేజీ షుగర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఈక్వల్గా కూడా వేయించుకోవచ్చునండి. నాకు షుగర్ కొంచెం తక్కువగానే ఇష్టం కాబట్టి నేను స్వీట్ అయితే తక్కువగా ఉండడం కోసం వన్ కేజీ తీసుకున్నానండి. పౌడర్ చేసేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న ఇప్పుడు మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా బౌల్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మీరు కావాలంటే టేస్ట్ చూసుకొని తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎప్పుడు కూడా పాలు తీసుకున్నప్పుడు వన్ లీటర్ తీసుకుంటే ముక్కాలు లీటర్ వచ్చేంత వరకు కాచుకోవాలండి. అప్పుడే చిక్కగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి పాలు వేయకుండా మనకి ఉండ చుట్టడానికి వచ్చే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకొని పాలను అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా ఉండలు చుట్టేసుకుంటే టేస్టీగా సాఫ్ట్గా ఉండే rava laddu అయితే రెడీ అయిపోతుందండి. వేరే డిఫరెంట్ స్టైల్లో కూడా రవ్వ లడ్డును ప్రిపేర్ చేసుకోవచ్చునండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching.